ఓబద్యా గ్రంథము మొదటి అధ్యాయము ఓబద్యాకు కలిగిన దర్శనము యదోమును గురించి ప్రభువగు యహోవా సెలవిచ్చునది యహోవా నుండి వచ్చిన సమాచారము మాకు వినబడెను యదోము మీద యుద్ధము చేయుదములెండని జనులను రేపుటకై దూత పంపబడి ఉన్నాడు నేను అన్యజనులలో నిన్ను అల్పునిగా చేసి నీవు బహుగా తృణీకరింపబడుదువు అత్యున్నతమైన పర్వతముల పర్వతములమీద ఆశీనుడవయుండి సందులలో నివసించువాడా నన్ను క్రిందికి పడద్రొయ్యగలవాడెవడని అనుకునువాడా నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి పక్షిరాజు గూడంత ఎత్తున నివాసము చేసుకొని నక్షత్రములలో నీవు దాని కట్టినను అచ్చట నుండియు నేను నిన్ను క్రింద పడవేతును ఇదే యహోవా వాక్కు చోరులేగాని రాత్రి కన్నము వేయ్యివారేగాని నీ మీదికి వచ్చిన ఎడల తమకు కావలసినంత మట్టుకు గదా ద్రాక్ష పండ్లను ఏరువారు నీ నీయొద్దుకు వచ్చిన పరిగ పరిగయేరుకొను వారికి గదా నిన్ను చూడగా నీవు బొత్తిగా ఏషావు సంతతి సంతతివారి సొమ్ము సోదా చూడబడును వారు దాచిపెట్టిన ధనమంతయు పట్టబడును నీతో చేసిన వారు నిన్ను తమ సరిహద్దు వరకు పంపివెయుదురు నీతో సమాధానముగా ఉన్నవారు నిన్ను మోసుపుచ్చి నీకు బలాత్కారము చేయుదురు వారు నీ అన్నము తిని నీ కొరకు ఉరియొడ్డుదురు యదోమునకు వివేచన లేకపోయెను ఆ దినమందు ఏషావు పర్వతములలో వివేచన లేకపోవునట్లు యదోములో నుండి జ్ఞానులను చేతును ఇదే వాక్కు తేమాను నీ బలార్జులు విస్మయముందుదురు అందువలన ఏషావు యొక్క పర్వత నివాసులందరూ హతులై నిర్మూలమగుదురు నీ సహోదరులైన యాకోబు సంతతికి నీవు చేసిన బలాత్కారమును బట్టి నీవు అవమానమునందుదువు ఇక నిన్నటికి లేకుండా నీవు నిర్మూలమగుదువు నీవు పగవాడవై నిలిచిన దినమందు పరదేశులు వారి ఆస్తిని పట్టుకునిపోయిన దినమందు అన్యులు వారి గుమ్మములలోనికి చొరబడి ఎరుశలము మీద చీట్లు వేసిన దినమందు నీవునో వారితో కలిసికొంటివి గదా నీ సహోదరుని శ్రమానుభవ దినము చూచి నీవు ఆనందముంద తగదు యూదావారి నాశన దినమున వారి స్థితిని చూచి నీవు సంతోషింపతగదు నా జనుల ఆపద్దినమున నీవు వారి గుమ్మములలోనికి చొరబడదగదు వారి ఆపద్దినమున నీవు సంతోషపడుచు వారి బాధను చూడతగదు వారి ఆపద్దినమున నీవు వారి ఆస్తిని పట్టుకొనతగదు వారిలో తప్పించుకునిన వారిని సంహరించుటకు అడ్డత్రోవులలో నీవు నిలువ తగదు శ్రమదినమందు అతనికి శేషించిన వారిని శత్రువుల చేతికి అప్పగింపతగదు ఎహోవాదినము మీదికి వచ్చుచున్నది అప్పుడు నీవు చేసినట్టే నీకునో చెయ్యబడును నీవు చేసినదే మీదికి వచ్చును మీరు నా పరిశుద్ధమైన కొండ మీద త్రాగినట్లు అన్యజనులందరూనూ నిత్యము త్రాగుదురు తాము ఇక నిన్నడూ నుండనివారైనట్లు వారేమియు మిగులకుండా త్రాగుదురు అయితే సియోను కొండ ప్రతిష్ఠితమగును వారు దానిమీద నివసింతురు యాకోబు వారు తమ స్వాస్థ్యములను స్వతంత్రించుకొందురు మరియు యాకోబు యోసేపు సంతతి సంతతివారు మంటయు అగుదురు ఏషావు సంతతివారు వారికి కొయ్యకాలుగా ఉందురు ఏషావు సంతతివారిలో ఎవడునూ తప్పించనకుండా యూసెపు సంతతివారు వారిలో మండి వారిని కాల్చుదురు ఎహోవా మాట ఇచ్చియున్నాడు దక్షిణ దిక్కున నివసించువారు ఏషావు యొక్క పర్వతమును స్వతంత్రించుకొందురు మైదానమందుండు వారు ఫిలిస్తీయుల దేశమును స్వతంత్రించుకొందురు మరియు ఇఫ్రాయిమియుల భూములను షోమ్రనునకు చేరిన పొలమును వారు స్వతంత్రించుకొందురు బెనియామీనియులు గిలాదు దేశమును స్వతంత్రించుకొందురు మరియు ఇస్రాయేలియుల దండు అనగా వారిలో చెరపట్టబడిన వారు సారిపతు వరకు కనానీయుల దేశమును స్వతంత్రించుకొందురు యరుషలేము వారిలో చెరపట్టబడి సిఫారాదునకు పోయినవారు దక్షిణ దేశపు పట్టణములను స్వతంత్రించుకొందురు మరియు ఏషావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకై సియోను కొండ మీద రక్షకులు పుట్టుదురు అప్పుడు రాజ్యము యహోవాది యగును